అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. కాలనీ వాళ్ళ సహాయంతో దొర అంత్యక్రియలు నిర్వహించాడు ధర్మ. ఒక ప్రక్క తన అనుచరుడి చావు, మరో పక్క వెన్నెల అదృశ్యం తనని బాగా కృంగదీశాయి. 2 రోజులు తిండి తిప్పలు లేకుండా గదిలోనే తలుపులు వేసుకుని ఉండిపోయాడు. వెన్నెల పరిచయం 15 రోజులే అయినా జీవితకాలం ప్రేమని పంచింది అతనికి. ఆ జ్ఞాపకాలతో ఆ గదిలోనే మగ్గిపోతున్నాడు. తన అనుచరులు ఎవరొచ్చినా కసురుకుని పంపేస్తున్నాడు. కాలనీలో చాలామంది చెప్పి చూశారు, అయినా లాభం లేదు. అలానే 4 రోజులు గడిచాయి. ఆ రోజు ఉదయాన్నే రాజు వచ్చి డోర్ తీయటంతో గట్టిగా అరిచాడు ధర్మ. భయంగా ఉన్నా నెమ్మదిగా దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. అన్నా, ఇన్స్పెక్టర్ గారు వచ్చారు, నీతో మాట్లాడాలంట. నేను ఎవరితోనూ మాట్లాడను, పొమ్మని చెప్పు అంటాడు ధర్మ. వదిన గురించి ఏదో చెప్పాలంటన్నా. ఏంటి, వెన్నెల గురించా? తనెక్కడుందో తెలిసిందా? ఎక్కడున్నారాయన? కింద వెయిట్ చేస్తున్నారు. ధర్మ గది నుండి బయటకు వచ్చి కిందికి పరిగెత్తాడు. ఒక ఇన్స్పెక్టర్ అటూ ఇటూ చూస్తూ కనిపించడంతో దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. సార్, వెన్నెల గురించి ఏమైనా తెలిసిందా? వెన్నెలెవరు? అసలు ఇక్కడ ఒక హత్య జరిగితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా శవాన్ని దహనం చేశారు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అంటాడు ఆ కానిస్టేబుల్. సార్, అవి మా దందాలో మామూలే, కంప్లైంట్స్ ఉండవు, కానీ చంపిన వాడికి శిక్ష మాత్రం పడుతుంది అంటాడు ధర్మ. అర్థమవుతుంది. ఇంతకీ ఈ వెన్నెలెవరు? మా అన్న గర్ల్ ఫ్రెండ్ సార్ అంటాడు రాజు. వాట్, రౌడీకి గర్ల్ ఫ్రెండా? విచిత్రంగా ఉందే, ఎక్కడ తగిలిందేంటి? అదో పెద్ద కథలే సార్. మా వదినమ్మ కనిపించటం లేదు, కాస్త వెతికి పెట్టండి. కనిపించటం లేదా? ఎప్పటి నుంచి? 4 రోజులవుతుంది. అంటే హత్య జరిగిన రోజే అన్నమాట. ఇంట్లో విలువైన వస్తువులు ఏమైనా పోయాయేమో చూసుకోండి. ఏమంటున్నారు? ఒక్కసారి చెక్ చేసుకో ధర్మ. ధర్మ ఆయన వైపు వింతగా చూస్తూ గదిలోకి వెళ్ళి లాకర్ ఓపెన్ చేశాడు. సేటు దగ్గర నుండి విడిపించి లాకర్లో పెట్టిన వాళ్ళ అమ్మ నగలు కనిపించలేదు. కంగారుగా ఆ బీరువా అంతా వెతికి ఎక్కడా కనిపించకపోయేసరికి అక్కడే బెడ్ మీద కూలబడ్డాడు. ధర్మ ఎంతసేపటికి బయటికి రాకపోవడంతో ఆ ఇన్స్పెక్టర్, ధర్మ మనుషులు లోపలికొచ్చారు. చిందరవందరగా ఉన్న గది చూడగానే అర్థమైంది వాళ్ళకి నగలు మాయమయ్యాయని. ఆ ఇన్స్పెక్టర్ దగ్గరికి వచ్చి ధర్మ భుజం మీద చేయి వేశాడు. ఇప్పుడు అర్థమైందా? ఆ పిల్ల నిన్ను ట్రాప్ చేసి నీ దగ్గరున్న నగలు పట్టుకుని పారిపోయింది. I think దొరని కూడా ఆ పిల్లే చంపుండాలి అంటాడు. సార్, అలా మాట్లాడకండి, మా వదినమ్మ అలాంటిది కాదు. మీలాంటి రౌడీలనే మాయ చేసిందంటే అది మామూలు కథన్నా కాదు. ఎవరో ఊరు పేరు తెలియని అమ్మాయి వచ్చి ప్రేమిస్తున్నా అంటే ఇల్లు అప్పగించేయడమేనా?
సరే, కంప్లైంట్ రాసివ్వండి, ఎంక్వైరీ చేస్తాం. అవసరం లేదు ఇన్స్పెక్టర్, మీరెళ్ళండి, మేం చూసుకుంటామంటాడు ధర్మ. అది కాదు ధర్మ, ప్లీజ్ సార్ వెళ్ళండి. ఓకే అని ఆ ఇన్స్పెక్టర్ బయటికి వెళ్ళిపోయాడు. ధర్మ ఆలోచిస్తూ అక్కడే కూర్చున్నాడు. వెన్నెల ఇలా చేసిందంటే ఎవరికీ నమ్మబుద్ధి కావటం లేదు. కానీ లాకర్ పాస్వర్డ్ ధర్మకి వెన్నెలకి తప్ప ఇంకెవరికీ తెలీదు. ధర్మ తీయలేదు అంటే వెన్నెల మాత్రమే తీసుండాలి. కానీ ఎందుకలా? తను అడిగితే ఆ చందమామనే కిందికి దించేంత ప్రేమను పెంచుకున్నాడు. అలాంటిది నగలివ్వలేడా? తను పెళ్లి చేసుకుందాం ధర్మ అని అడిగితే ఆ నగలిచ్చి తనని పెళ్లి కూతుర్లా అలంకరించాలి అనుకున్నాడు. కానీ ఇలా ఎందుకు చేసింది? ప్రేమ పేరుతో నన్ను మోసం చేసిందా అని మనసులోనే అనుకుంటూనే కళ్ళు మూసుకున్నాడు. వెన్నెల కళ్ళల్లో తన మీద ఉన్న ప్రేమ, ఆ రోజు రాత్రి తనతో గడిపిన క్షణాలే కళ్ళ ముందు మెదులుతున్నాయి. తన ప్రేమ నిజమైతే కనిపించని ఆ నిజమేమిటి? నగలెలా మాయమయ్యాయి? వెన్నెల ఏమైంది? ఇలా రకరకాల ప్రశ్నలతో తన మైండ్ అంతా గందరగోళంగా మారింది. అసహనంగా పైకి లేచి పక్కనే ఉన్న ఫోన్ని దూరంగా విసిరికొట్టాడు. ఏదో తెలియని కోపం, బాధ తనని చిత్రవద చేస్తున్నాయి. వెన్నెల అని గట్టిగా అరుస్తున్నాడు. ధర్మ పరిస్థితి చూసి భయంగా ఉంది వాళ్ళకి. ఏం చేయాలో అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోయారు. ఆ తర్వాత కట్ చేస్తే, భాను my dear friend అని నవ్వుతూ దగ్గరికి వచ్చి భానుని హత్తుకున్నాడు భరత్. నవ్వుతూ తనని చూశాడు. Thank God, పెద్ద డీల్ ఎక్కడ మిస్ఫైర్ అవుతుందో అని భయపడ్డాను. అకౌంట్స్ అన్నీ క్లోజ్ చేయి, ఏది పెండింగ్ ఉండకూడదు, సాక్ష్యం దొరకకూడదు. అన్నీ ఫినిష్ చేశాను, నువ్వు నిశ్చింతంగా ఉండు భరత్. త్వరలోనే సరుకు వాళ్ళకి చేరుతుంది. ఇక మనకి ఎలాంటి ఆటంకం రాదు. ఓకే, బట్ బీ కేర్ఫుల్ అంటాడు భరత్. అలాగే అంటాడు భాను. సరే, నేను కాసేపు ప్రజాసేవ చేసుకుని వస్తాను. ఈ టైంలో మనకి ప్రజల మద్దతు చాలా అవసరం. ఓకే అంటాడు భాను. నవ్వుతూ బయటికి వెళ్ళిపోయాడు భరత్. భాను ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆ తర్వాత కట్ చేస్తే ధర్మ మనుషుల్లో లేడు. ఇన్స్పెక్టర్ వచ్చి వెళ్ళిన తర్వాత తన దిగులు ఇంకా ఎక్కువైంది. వెన్నెల ప్రేమని మర్చిపోలేకపోతున్నాడు. తను మోసం చేసిందన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. తన ప్రేమ నిజమని మనసు చెబుతుంది, కానీ మైండ్ పరిపరి విధాలు ఆలోచిస్తుంది. తన మనుషులు వెన్నెల కోసం సిటీ మొత్తం వెతికారు. ఎక్కడా తన జాడ తెలియలేదు. అందరూ ధర్మ దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడ్డారు. అన్నా, వదినమ్మ జాడ తెలియలేదన్నా. అవునన్నా, తన అసలు పేరు తెలీదు, ఊరు తెలీదు. మనం వెతికితే మాత్రం లాభం ఏముందన్నా? నాకెందుకో ఆ ఇన్స్పెక్టర్ చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది. వెన్నెల డబ్బు కోసమే అలా అంటాడు. రేయ్, అలా మాట్లాడకు. వదినమ్మ అలాంటిదంటే నాకు నమ్మకం కలగటం లేదు, ఇంకేదో అయ్యుంటుంది అంటాడు రాజు. అలా అయితే తను అన్నని ప్రేమించింది నిజమే అయితే తన అసలు పేరు, ఊరు, తన గురించిన వివరాలన్నీ అన్నకి చెప్పేయాలి కదా. ఎందుకు చెప్పలేదు? మీరెన్నైనా చెప్పండి, వదిన ఈ పని చేసుండదు. మీకు తెలుసు, మొదట్లో తనకి నాకు అస్సలు పడేదే కాదు. అలాంటిది నేనే తన గురించి మంచిగా చెప్తున్నానంటే ఆలోచించండి. అన్న, మా మాటలు వదిలేయి, నువ్వు చెప్పు. వదిన ఈ పని చేసింది అంటే నువ్వు నమ్ముతున్నావా? ధర్మ మౌనంగా ఉండిపోయాడు. ఇంతలో ఒక పెద్దావిడ లోపలికి వచ్చింది. ధర్మ, అవ్వా, ఊరు నుండి ఎప్పుడొచ్చావు? ఇప్పుడేరా రాజు, వచ్చాకే తెలిసింది ఇక్కడ ఏం జరిగిందో. పాపం మన దొర అంటుంది. అవునవ్వా, ఎవరు చేశారో తెలియటం లేదు. తప్పు చేసినవాడు తప్పించుకోలేడు రాజు, వాడి కర్మ వాడిని వెంటాడుతూనే ఉంటుంది. అవ్వ నెమ్మదిగా ధర్మ దగ్గరికి వచ్చి నిలబడింది. ధర్మ పైకి లేచి నిలబడి అవ్వ వైపు చూశాడు. నా కొడుక్కి యాక్సిడెంట్ అయింది ధర్మ, ఆపరేషన్కి డబ్బు కావాలని నా కోడలు ఫోన్ చేస్తే అడుగుదామని హోలీ రోజు నేను ఇంటికి వచ్చాను. అప్పుడు మీరెవరూ ఇంట్లో లేరు. వెన్నెల ఒక్కతే ఉంది. ఏడుస్తూ తనకి విషయం చెప్పాను. మీ అమ్మ నగలతో పాటు తన మెడలో ఉన్న గొలుసు కూడా తీసి నా చేతికిచ్చింది అని చెప్తుంది అవ్వ. ధర్మతో పాటు మిగిలిన వాళ్ళు కూడా షాక్ అయ్యారు. ధర్మతో నేను చెప్తానులే, తీసుకువెళ్ళండవ్వా, మీ అబ్బాయికి ఏమీ కాదు అని ధైర్యం చెప్పింది. ఆ పిల్ల మంచితనమో నోటి మహత్యమో గాని ఆ మరుసటి రోజు టెస్టులు చేసి నా కొడుక్కి ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదని చెప్పారు. అందుకే నగలు తీసుకుని వచ్చాను, తీసుకో ధర్మ. నగలు ధర్మ చేతిలో పెట్టింది. తన కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆ తర్వాత వెన్నెల నీకు ఈ విషయం చెప్పిందో లేదో తెలీదు. కాలనీ వాళ్ళందరూ వెన్నెల నగలు తీసుకుని పారిపోయింది అనుకుంటున్నారు. అప్పుడే అర్థమైంది వెన్నెల నీకు విషయం చెప్పలేదు అని. విషయం తెలిసిన వెంటనే నీకు చెప్పాలని వచ్చాను. ఆ పిల్ల నిజంగా చాలా మంచిది ధర్మ అని చెప్తుంది అవ్వ. ధర్మ ఒక్కసారిగా అవ్వని హత్తుకుని ఏడుస్తూ ఉండిపోయాడు. ఆవిడ తల నిమురుతూ ధర్మని ఓదారుస్తుంది. మనసారా ప్రేమించిన నీ దగ్గర కూడా తన గురించిన నిజాలు దాచిపెట్టింది అంటే తనేదో పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకుని నీ దగ్గరికి చేరుండాలి. ఒక అమ్మాయి మనస్ఫూర్తిగా ఒకరికి మనసిచ్చింది అంటే తన పూర్తి బాధ్యతని అతని చేతుల్లో పెట్టిందని అర్థం ధర్మ. 15 రోజులు ఆ అమ్మాయి నీతోనే నీ గదిలోనే ఉంది. మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకు తెలీదు. ఒకవేళ మీరిద్దరూ ఒకటై ఉంటే మాత్రం ఆ అమ్మాయి తను పూర్తి చేయాల్సిన బాధ్యతని నీకు అప్పగించిందని అర్థం. కంటికి కనిపించే నిజాల చాటున మరుగున పడ్డ రహస్యాలు చాలా ఉంటాయి ధర్మ. వెన్నెల తనంతట తానుగా ఎక్కడికి వెళ్ళుండదు. ఏదో జరిగింది, అదేంటో తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. అప్పుడు అసలు నిజం బయటపడుతుంది. ధర్మ ఆలోచిస్తూ ఉండిపోయాడు. వెన్నెల ఒక కథలా నీ దగ్గరికి చేరింది. కథలానే మీ ఇద్దరి మధ్య ప్రేమ పుట్టింది. కానీ కథలా మీ ప్రేమ ముగిసిపోకూడదు ధర్మ. తను నీకు అప్పగించాలి అనుకున్న బాధ్యత ఏంటో తెలుసుకో.
అదే నీకు వెన్నెల దగ్గరికి చేరే దారిని చూపిస్తుంది. Thanks అవ్వా, ఈ వారం రోజులు ఎటూ తేల్చుకోలేని నిస్సహాయ స్థితిలో సతమతమయ్యాను. నీ మాటలు నేను చేరాల్సిన గమ్యమేంటో తెలిసేలా చేశాయి. వెన్నెల కోసం వెతుకుతాను. తను కనిపించే వరకు, నా ఊపిరి ఆగిపోయే వరకు. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలీదు. ఎలా మొదలు పెట్టాలో తెలియని ప్రయాణం, ఎవరో తెలియని ప్రేయసి కోసం మొదలైన అన్వేషణ, కథ ఏ దరికి చేరుతుందో తెలియని సంఘర్షణ. ఎంత ఆలోచించినా పరిష్కారం దొరకని సమస్యతో ధర్మ మనసులో ఒక అంతర్యుద్ధమే జరుగుతుంది. చైర్లో కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. ధర్మ, నీకు భగవద్గీత తెలుసా? అమ్మ చదివేది, నాకంతగా టచ్ లేదు వెన్నెలా. సరే, నేను కొన్ని విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకో. అవి నీకెప్పుడైనా ఉపయోగపడచ్చు. ఓకే అంటాడు ధర్మ. యథా యథా హి ధర్మస్య, ఎప్పుడు ధర్మము క్షీణించి అధర్మం వృద్ధి చెందుతుందో అప్పుడు నన్ను నేను సృజించుకుంటాను అని వివరణ. పరిత్రాణాయ సాధూనాం, సాధువులను రక్షించడానికి, దుష్టులను నాశనం చేయటానికి, ధర్మాన్ని నెలకొల్పడానికి యుగ యుగంలోనూ నేను జన్మిస్తానని అర్థం. కానీ ఇది కలియుగం కదా. మనుషుల దురాగతాల్ని, అత్యాశని, క్రూరత్వాన్ని చూసి ఆ దేవుడు కూడా భయపడినట్టున్నాడు. అందుకే ఈ యుగంలో జన్మస్థానం తీసుకోలేదనుకుంటాను. ఇప్పుడు ఆ ధర్మాన్ని మనమే రక్షించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ధర్మ అని చెప్తుంది. ఆ తర్వాత సక్తాం కర్మణ్య విద్వాంసో అంటే అజ్ఞానులు కర్మతో మునిగి తేలుతూ ఎలా పనిచేస్తారో వివేకిలోక శ్రేయస్సు కోరుతూ అలాగే పని చేయాలి అని. మయి సర్వాణి కర్మాణి, సర్వకర్మలను నాయందు సమర్పించి చిత్తాన్ని ఆత్మలో నిలిపి ఆశా మమకారాలను వదిలి ఆరాటాన్ని విసర్జించి యుద్ధం చెయ్యి అని అర్థం. ఇంద్రియాన్ని పరాణ్య హురింద్రియేభ్య, ఇంద్రియాలు గొప్పవని చెబుతారు. ఇంద్రియాల కన్నా అధికమైనది మనసు, మనసు కన్నా గొప్పది బుద్ధి, బుద్ధి కంటే శ్రేష్టమైనది ఆత్మ. ఆ ఆత్మశుద్ధితో పనిచేస్తే విజయం నీ సొంతమవుతుంది. మనిషి జీవితం చావు బ్రతుకుల మధ్య ఊగిసలాడే చిన్న ప్రయాణం. కానీ ఆ ప్రయాణానికి కూడా ఎన్నో అడ్డంకులు, ఆటుపోట్లు. ఒకడి స్వార్థం కొంతమంది జీవితాలని ప్రశ్నార్థకంగా మారుస్తున్న రోజులివి. అందరూ నాకెందుకు, నాకేంటి అని స్వార్థంగా ఆలోచిస్తే ధర్మానికి బదులు అధర్మం జయిస్తుంది. ఆ తర్వాత జరిగేది యుగాంతమే. వెన్నెల మాటలకి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు ధర్మ. నీకు ఎన్ని విషయాలు ఎలా తెలుసు? అసలేం చదువుకున్నావు అని అడుగుతాడు ధర్మ. జీవితాన్ని చూస్తున్నాను, ఇక చదవాల్సిన అవసరం ఏముంది? నేను చెప్పినవన్నీ గుర్తుపెట్టుకో చాలు అంటుంది. ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు వెన్నెల? నీ పేరులో ఉన్న ధర్మాన్ని నువ్వు కాపాడాల్సిన పరిస్థితి వస్తే నాకెందుకులే అని వదిలేయకుండా నువ్వు ముందడుగు వేయాలని చెప్తున్నాను ధర్మ.
అన్న అప్పటి వెన్నెల మాటల్లోని గూఢార్థం ఇప్పుడు బోధపడుతుంది ధర్మకి. వెన్నెల తనకి ఏదో బాధ్యతని అప్పగించాలి అనుకుంది. కానీ అదేంటో తనకి చెప్పకుండానే మాయమైంది. వెన్నెల తనకు అప్పగించాలి అనుకున్న బాధ్యత ఏదో తెలుసుకోవడమే ఇప్పుడు ధర్మం ముందున్న కర్తవ్యం. ఈ కథ మొదలైంది అక్షయ కన్వెన్షన్ హాల్ దగ్గర. వెన్నెల అక్కడి నుంచే నా దగ్గరకు వచ్చింది. నా అన్వేషణ కూడా అక్కడి నుంచే మొదలు పెట్టాలి అని ఆలోచిస్తూ ఉన్న తన దగ్గరికి రాజు వచ్చాడు. అన్నా, నీ ఫోన్. నా ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది? ఆ ఇన్స్పెక్టర్ వచ్చిన రోజు కోపంగా విసిరికొట్టావు కదన్నా, అది ముక్కలైంది. నేనే తీసి రిపేర్ చేయించాను, తీసుకో అన్నా. ధర్మ ఫోన్ చేతిలోకి తీసుకుని ఆన్ చేశాడు. ఒక అన్నోన్ నెంబర్ నుండి 30 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఎవరా అని ఆలోచిస్తూ ఆ నెంబర్కి కాల్ చేశాడు. కానీ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఈ నెంబర్ ఎవరిదిరా, ఎన్ని మిస్డ్ కాల్స్ ఉన్నాయి? ఏమో అన్నా, ఒకసారి ట్రూ కాలర్లో చెక్ చేయన్నా, ఎవరో తెలుస్తుంది. సరే అంటూ నెంబర్ చెక్ చేశాడు. సురేఖ. సురేఖ అంటారా? మీకెవరికైనా తెలుసా? మనకి మగ వెధవలే సరిగ్గా తెలీదు, ఇక ఆడవాళ్ళు ఎలా తెలుస్తారన్నా? సరేలే, ఏదో రాంగ్ నెంబర్ అయి ఉంటుంది. అన్నా, ఏం పేరన్నావు? సురేఖ. సురేఖ, ఈ పేరెక్కడో విన్నానే, ఎక్కడబ్బా అని బుర్రకి పదును పెట్టి ఆలోచించసాగాడు రాజు. కాసేపటికి ఏదో జ్ఞప్తికి వచ్చి ధర్మ వైపు చూశాడు. ఆ అన్నా, ఆ రోజు మనం కమిషనర్ కూతుర్ని కిడ్నాప్ చేయడానికి వెళ్ళాం కదా, అయితే అక్కడ నేను ఈ పేరు విన్నానన్నా. ఏంటి? అవునన్నా, నేను కరెంట్ ఆఫ్ చేయడానికి వెళ్ళినప్పుడు అటువైపు ఎవరో వచ్చారు. నేను పక్కకు వెళ్ళి దాక్కున్నాను. ఇంతలో ఎవరో సురేఖ అని పిలిచారు. అంతే, తను అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నేను మెయిన్ ఆఫ్ చేసి నీ దగ్గరకు వచ్చాను. నిజమా అంటాడు ధర్మ. నిజమన్నా, నాకు బాగా గుర్తుంది. ఆ అమ్మాయి నాకెందుకు కాల్ చేసినట్టు? అసలు ఏం వెతుకుతున్నావు ధర్మ? నా ఫోన్ ఇక్కడే పెట్టాను, సోఫాలో పెట్టినట్టున్నావు చూడు అంటుంది వెన్నెల. ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుని, ఎస్, ఆ రోజు నేను బెడ్ మీద పెట్టిన మొబైల్ సోఫాలో ఉంది, అంటే వెన్నెల నా మొబైల్ యూజ్ చేసింది అని వెంటనే మొబైల్ ఆన్ చేసి కాల్ లిస్ట్ మొత్తం చెక్ చేశాడు. ఇప్పుడు మిస్డ్ కాల్ వచ్చిన నెంబరే డయల్డ్ లిస్ట్లో కనిపించేసరికి ధర్మ అనుమానం నిజమైంది. నా అనుమానం కరెక్టే, ఈ సురేఖకి వెన్నెల గురించి తెలిసే అవకాశం ఉండొచ్చు. రాజు, ఈ సురేఖ ఫుల్ డీటెయిల్స్ నాకు కావాలి. ఓకే అన్నా, సాయంత్రానికి ఆ సురేఖ డీటెయిల్స్ నీ ముందుంటాయి అని రాజు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ధర్మ బాధపడుతూ కళ్ళు మూసుకున్నాడు. ఆ కనుల వెనుక వెన్నెల రూపమే మదిలో మెదులుతూ తననింకా చిత్రవద చేస్తుంటే భరించలేక పైకి లేచి విస్కీ బాటిల్ ఓపెన్ చేశాడు. అది ఎత్తి తాగేలోపు వెన్నెల పట్టుకొని ఆపినట్టుగా అనిపించి దాన్ని అలానే కింద వదిలేశాడు. పగిలిన బాటిల్ సౌండ్కి అందరూ ధర్మ వైపు చూశారు. తన ఎదురుగా వెన్నెల మాయమైంది. కోపంగా పక్కనే ఉన్న గ్లాస్ మీద బలంగా కొట్టాడు.
అది పగిలి తన చేతికి గుచ్చుకుని బ్లడ్ వస్తుంది. అన్నా అంటూ దగ్గరికి వచ్చిన వాళ్ళని వద్దని సైగ చేసి తన గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాడు ధర్మ. బ్లడ్ పోతున్నా ఆ నొప్పి ఏమీ తెలియటం లేదు తనకి. గుండెల్లో ముళ్ళలా గుచ్చే వెన్నెల జ్ఞాపకాలే తనని ఎక్కువగా బాధిస్తున్నాయి. వెన్నెల, ఏం చేస్తున్నావు? ఏం లేదు ధర్మ, ఏదో ఆలోచిస్తున్నా. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటావు. అంత పెద్ద సమస్యలు ఏమున్నాయి నీకు? ప్రతి మనిషి పైకి నవ్వుతూ కనిపించినా మనసులో చెప్పుకోలేని ఒక బాధ ఉంటుంది ధర్మ. సరే, ఆ బాధ ఏంటో నాకు చెప్పు. నువ్వు ఇలా ఉంటే నేను భరించలేను. బాధ ఎప్పుడూ మనిషిని తన లక్ష్యం వైపు నడిపించాలే కానీ అగాధం వైపు నడిపించకూడదు ధర్మ. నా లక్ష్యం వైపు నేను అడుగులు వేస్తున్నాను, కానీ ఆ లక్ష్యాన్ని చేర్చాల్సింది మాత్రం నువ్వే అంటుంది. ఏంటో నీ మాటలు అస్సలు అర్థం కావు. నీ లక్ష్యాన్ని చేర్చాల్సిందే నేనే అనుకున్నప్పుడు నాకు చెప్పడానికి ఎందుకు సంకోచిస్తున్నావు అని అడుగుతాడు ధర్మ. నేను పూర్తిగా నీదాన్నయ్యాక చెబుతాను అంటుంది. సరే నీ ఇష్టం, నీకు చెప్పాలనిపించినప్పుడే చెప్పు అంటాడు ధర్మ. అలా చెప్పిన వెన్నెల మాటలు గుర్తుకు వచ్చి చేతికి గుచ్చుకున్న గాజు పెంకుల్ని తీసేసి క్లీన్ చేసి కట్టుకట్టుకున్నాడు. సింకు దగ్గరకు వచ్చి మొహం కడుక్కుని ఎదురుగా ఉన్న అద్దంలో తనని తాను చూసుకున్నాడు. వారం రోజులకే చాలా మారిపోయినట్టు అనిపించింది. కళ్ళు ఎర్రపడ్డాయి, మొహం పీక్కుపోయింది, జుట్టు చిందరవందరగా ఉంది. జుట్టు సరిచేసుకుని బెడ్ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. ఎక్కడున్నావు వెన్నెలా? అన్ని బంధాలకు దూరమైన నన్ను నీ ప్రేమ బంధానికి దగ్గర చేసి ఇలా ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోయావు. నేను అడిగినప్పుడే నీ సమస్య ఏంటో చెప్పుంటే నిన్ను కాపాడుకొని ఉండేవాడిని కదా. అప్పుడు ఏమీ చెప్పకుండా ఇప్పుడు నాకు దూరం అయ్యి నన్ను బాధ పెడుతున్నావు. నాతో గడిపిన ఆ క్షణం నీకు తెలియలేదా నువ్వు లేకుండా నేను ఉండలేనని? ఎందుకు ఇలా నన్ను పిచ్చివాడిని చేస్తున్నావు? నీతో పరిచయం, ప్రేమ కొద్ది రోజులే అయినా నాకు ఒక అందమైన జీవితాన్ని పరిచయం చేసింది. ఆ జీవితాన్ని కాపాడుకోవటానికి, నిన్ను తిరిగి నా లైఫ్లోకి తీసుకురావటానికి నేనేం చేయటానికైనా సిద్ధమే. అది ఎంత కష్టమైనా సరే చేసి తీరుతాను. నీ లక్ష్యాన్ని పూర్తి చేసి నువ్వు నా దగ్గరికి వచ్చేలా చేస్తాను వెన్నెలా అని అనుకుంటూ ఉంటాడు ధర్మ. ఈలోగా అన్నా అన్నా రాజు పిలుపు విని కిందికి వచ్చాడు ధర్మ. రాజు, ఏమైనా తెలిసిందా? హా అన్నా, తెలిసింది. ఆ సురేఖ ఎవరో కాదు, కమిషనర్ గారి రెండో కూతురు. What, commissioner కూతురా? అవునన్నా, ఆ ఫోన్ నెంబర్ని బట్టి ఎంక్వైరీ చేశాను. ఆ అమ్మాయి కమిషనర్ కూతురే. కమిషనర్ కూతురికి వెన్నెలకి సంబంధం ఏమిటి? తెలీదన్నా, కానీ వదిన గురించి ఆ అమ్మాయికి తెలిసే ఉంటుంది. అవును, మనకి వెన్నెల దొరికింది ఆ కమిషనర్ కూతురి ఎంగేజ్మెంట్లోనే కదా.
పెళ్లి కూతురికి బదులు మనం వెన్నెల్ని ఎత్తుకొచ్చాం. సో వెన్నెలకి అక్కడేదో అపాయం ఉండి తను తప్పించుకునే ప్రాసెస్లో పెళ్లి కూతురు డ్రెస్లో ముసుగు వేసుకొని వెనక వైపుకి వచ్చింది. అదే సమయంలో మనం తనని ఎత్తుకొచ్చాం. కరెక్ట్ అన్నా, అదే జరుగుంటుంది. ఇప్పుడు ఏం చేద్దామన్నా? కిడ్నాప్ అన్నా. ఏ కిడ్నాప్ వల్ల వెన్నెల నా లైఫ్లోకి వచ్చిందో ఇప్పుడు అదే కిడ్నాప్ తన గురించి నిజాలు తెలిసేలా చేస్తుంది. ఆ సురేఖని తీసుకురండి, అప్పుడే మనకి వెన్నెల గురించి నిజం తెలుస్తుంది. సరే అన్నా, మేము ఆ పని మీదే ఉంటాం అంటాడు రాజు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.